మెంతికూరలో ఐరన్, మెగ్నీషియంతో సహా ఫైబర్, విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉన్నాయి. రోజూ ఉదయాన్నే ఖాళీ కడుపుతో మెంతికూర నీరు తాగడం వల్ల అనేక వ్యాధులు దూరమవుతాయి. మెంతికూరలో పీచు ఎక్కువగా ఉండటం వల్ల అజీర్ణం, విరేచనాలు, మలబద్ధకం వంటి జీర్ణ సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. ఆకలిని తగ్గించడం, జీవక్రియ రేటును పెంచడం ద్వారా కొవ్వు పేరుకుపోవడాన్ని తగ్గిస్తుంది. అలాగే మెంతి నీరు బరువు తగ్గడానికి సహాయపడుతుంది. మెంతులు రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించే, నియంత్రించే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. రోజూ ఉదయం ఖాళీ కడుపుతో మెంతికూర నీరు తాగడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. Health tips: dengue నుంచి మీ కుటుంబాన్ని కాపాడుకునేదెలా? మెంతి నీటిని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల ఎల్డిఎల్, చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించి మొత్తం గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మెంతికూరలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. దీన్ని ఆహారంలో చేర్చుకుంటే శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. రోగనిరోధక వ్యవస్థను బలపరుస్తుంది. శరీరాన్ని ఇన్ఫెక్షన్ల నుండి రక్షిస్తుంది. మెంతి నీళ్లలో యాంటీ ఇన్ఫ్లమేటరీ కాంపౌండ్స్ ఉంటాయి. ఇది ఆర్థరైటిస్, ఆస్తమా వంటి వాపు సంబంధిత పరిస్థితులను తగ్గించడంలో సహాయపడుతుంది. మెంతి నీరు హార్మోన్ల అసమతుల్యతను నియంత్రించడంలో సహాయపడుతుంది. ముఖ్యంగా ఋతుక్రమం ఆగిన లక్షణాలను ఎదుర్కొంటున్న మహిళలకు బాగా సహాయపడుతుంది. మెంతి నీటిని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మొటిమలు తగ్గుతాయి, చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. మీకు సహజమైన మెరుపును అందిస్తుంది. దయచేసి మీరు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరా?